రెండు నేనుల కావలున్నది తాననే మహాకాశము, పిండ బ్రహ్మాండముల కావలి సూక్ష్మమేయ తత్పదం. ఖండములు నాలుగును గూడా ఖండతత్వ రూపనే భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
రెండు నేనుల కావలున్నది తాననే మహాకాశము, పిండ బ్రహ్మాండముల కావలి సూక్ష్మమే యా తత్పదం. ఖండములు నాల్గును కూడ ఖండతత్వ రూపనే భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. పరిపూర్ణ బోధ దర్పణంబను పంచదశి గురు బోధనందు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు హృదయాంతర్గతమైన అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారు రచించినటువంటి ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములలో ఈరోజు 9వ చరణం చెప్తున్నారు గురు సార్వభౌములైనటువంటి ఆరట్ల రామారావు గారు. గురుదేవా కృష్ణ ప్రభు దేశికేంద్ర, రెండు నేనుల కావలున్నది తాననే మహాకాశము. రెండు నేనుల కావలున్నది. రెండు నేనులు ఏవి? నేను నేను అనబడేటువంటి జీవుడు, జీవోహం, శివోహం. నేను అనే జీవుడు, నేనే అనే శివుడు, ఈ రెంటికి ఆవల ఉండబడేటువంటిది ఏంటి? తాననే మహాకాశము. ఈ తాననే మహాకాశము ఏదైతే ఉన్నదో అదే ఉత్తబట్ట బయలు, అదే పరిపూర్ణం. ఇది తాను ఈ నేను రహితమైనప్పుడు ఏదైతే ఎల్లప్పటికీ ఉన్నదో అది మహాద్వైతమైనటువంటిది. సరే, అది ఎలా? అది పిండ బ్రహ్మాండముల కావలి సూక్ష్మమేయా తత్పదం. ఈ పిండాండములో జీవుడు, బ్రహ్మాండములో ఈశ్వరుడు, ఈ రెంటికి ఆవల ఉండబడేటువంటి సూక్ష్మము ఏదైతే ఉన్నదో, ఆ గురు గోప్యము గురు సూత్రము ఏదైతే ఉన్నదో ఆ తత్పదం, అదే ఏంటది? బ్రహ్మము అని. ఏ బ్రహ్మమది? ఈ సగుణ నిర్గుణ బ్రహ్మము కానటువంటి బ్రహ్మమది. ఈ సత్యజ్ఞానాది లక్షణాలు కలిగినటువంటి బ్రహ్మము కాదది.
అది మార్పు చెందనటువంటిది. అది ఖండములు నాలుగును కూడా ఖండతత్వ రూపనే. ఈ ఖండములైనటువంటి నాలుగు ఏ ఖండములు? ఈ రెండు నేనులు పిండ బ్రహ్మాండములు. ఈ ఖండములు నాలుగు గూడి పిండాండములో జీవోహము, బ్రహ్మాండములో శివోహము, ఈ నాలుగు కూడి అఖండమైనటువంటి తత్వరూపమే నా నిజ స్వరూపం. ఇది తెలిపినటువంటి ఓ కృష్ణప్రభు దేశికేంద్ర, పిండ బ్రహ్మాండంబులు రెండు రెంటిలోని రెండహములు ఖండములు నాలుగు కూడి అఖండంబగు ఎరుక రూపుగనరా మా తండ్రి. ఇది తెలిపిన ఘనుడే తల్లిదండ్రి. ఖండాఖండములుగా కనిపించే ఎరుకాను దండీదనేటి యుద్ధండుల కలనైనా కనరా మా తండ్రి అంటారు కృష్ణ ప్రభువులు. అలా తెలియజేసినటువంటి గురువరేణ్య అఖండ తత్వరూప మీకిదే శుభోదయాన్ని తెలియజేసుకుంటూ ఉన్నానయ్యా అని మేల్కొల్పుతూ ఉన్నారు నమస్కారములతో గురుదేవులు ఆరట్ల రామారావు గారు. తరువాయి చరణం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.